అందరికీ నమస్కారం. మన దేశంలో చాలా ఆలయాలు ఉన్నా కొన్ని దేశాలు మాత్రం రహస్యాలతో నిండిపోతాయి. అలా ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలం భ్రమరాంబ అమ్మవారి ఆలయం ఒక మిస్టరీకి ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం లోపల ఎప్పుడూ వినిపించే ఒక విచిత్రమైన శబ్దం ఉంది. అది తేనెటీగల గుడుగుడు శబ్దం. ఈ శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు వస్తుంది? ఈరోజు మనం అదే తెలుసుకుందాం. శ్రీశైలం ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇది భారతదేశంలోని పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి మాత్రమే కాదు, పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటి కూడా. ఇక్కడ మల్లికార్జున స్వామి, భ్రమరాంబ అమ్మవారు కలిసి భక్తులకు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం ఒకసారి మహిషాసురుడు అనే రాక్షసుడు భూమి మీద విధ్వంసం సృష్టించాడు. అప్పుడు పార్వతీదేవి భ్రమర రూపం అంటే తేనెటీగ రూపం ధరించి మహిషాసురుని సంహరించింది. ఆ తర్వాత ఆమె ఇక్కడే స్థిరమై భ్రమరాంబ అనే పేరుతో భక్తులకు దర్శనమిస్తున్నారని చెబుతారు. ఇప్పటికీ అమ్మవారి గర్భగృహంలో ఒక అద్భుతం జరుగుతూనే ఉంది. లోపల నిశ్శబ్దంగా కూర్చుంటే ఎప్పటికీ ఆగని తేనెటీగల గుడుగుడు శబ్దం వినిపిస్తుంది. భక్తులు దీన్ని అమ్మవారి సన్నిధి ఉన్నట్టు ఒక సూచనగా భావిస్తారు. ఆ శబ్దం విన్నప్పుడు మనసుకు కలిగే ప్రశాంతత వర్ణించలేనిదని చెబుతారు. ఇది నిజంగా తేనెటీగల శబ్దమా లేక ఆధ్యాత్మిక శక్తి ప్రతీకమా అన్నది మిస్టరీగానే ఉంది. శాస్త్రవేత్తలు మాత్రం ఈ విషయాన్ని వేరేలా అర్థం చేసుకుంటారు. ఆలయం రాతితో నిర్మాణం కావడం వలన గర్భగృహంలో ఒక ప్రత్యేకమైన ఎకో ఎఫెక్ట్ ఏర్పడుతుందని వారు చెబుతున్నారు. గాలి ప్రసరణ, రాతి గోడల ఆకృతి కలిపి ఒక హమ్మింగ్ శబ్దాన్ని సృష్టిస్తుందని అంటున్నారు. కానీ ఒక ప్రశ్న మాత్రం ఇంకా మిగిలిపోతుంది. ఆ శబ్దం ఎందుకు ఖచ్చితంగా తేనెటీగల గుడుగుడు శబ్దంలా వినిపిస్తుంది? దీనికి ఎవ్వరూ సరైన సమాధానం చెప్పలేకపోయారు. అందుకే ఇది ఒకేసారి ఆధ్యాత్మిక రహస్యం, శాస్త్రీయ మిస్టరీగానే భక్తుల హృదయాలలో నిలిచిపోయింది. శ్రీశైలం యాత్రకు వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ దివ్య శబ్దాన్ని కనీసం ఒకసారైనా వినాలనుకుంటారు. అందుకే శ్రీశైలం భ్రమరాంబ అమ్మవారి ఆలయం ప్రత్యేకం. ఇక్కడ దర్శనం అంటే కేవలం దేవీ రూపం చూడడం కాదు, ఆ దివ్య తేనెటీగల శబ్దాన్ని అనుభవించడం కూడా. మీరు ఎప్పుడైనా శ్రీశైలం వెళ్ళారా? ఆ శబ్దం విన్నారా? మీ అనుభవం కామెంట్లో తప్పక పంచుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాలు, దేవాలయ కథలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. తర్వాతి వీడియోలో మరో అద్భుతమైన దేవాలయ రహస్యం మీ ముందుకు తీసుకొస్తాను. అప్పటి వరకు జై భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి.